కొద్దిగా కొద్దిగా రండి, వచ్చేయండి, పర్లేదు. ఓకే ఓకే. కొద్దిగా వెనక్కి రండి భయ్యా, నువ్వు వెనక్కి ఉండాలి. ఓకే.
ప్రిన్స్ మహేష్ బాబు గారి యొక్క పుట్టినరోజు వేడుకలకు విచ్చేసిన
కొద్ది వెనక్కి జరగమ్మా కొద్దిగా. ఓకే.
పెద్దలు రామినీడి మురళీ గారికి, వేదిక పైన ఉన్న ఇతర సోదరులు, కార్యక్రమానికి విచ్చేసిన ప్రిన్స్ మహేష్ బాబు అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
కొద్దిగా.
జనరేషన్స్ మారుతూనే ఉన్నాయి. ఆఖరికి మహేష్ బాబు ఆయన యొక్క కుమార్తె కూడా మూవీలోకి ఎంట్రీ ఇవ్వబోతా ఉంది, కానీ ఈయన ఇంకా యంగానే ఉన్నాడు. అది మరి దేవుడిచ్చిన వరం. ఆఖరికి వాళ్ళ అమ్మాయి హీరోయిన్గా చేసినా కూడా ఈయన ఇంకా హీరో కింద పాత్రలు పోషించే పరిస్థితులు ఆయన కనబడతా ఉన్నారు. రీసెంట్గా ఏ మూవీ కోసం అనుకుంటా ఆయన యొక్క విధానం, హెయిర్ స్టైల్ కానీ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ కానీ అన్నీ చూస్తూ ఉంటే ఒకటే అనిపిస్తూ ఉంటుంది, ఒక డిసిప్లిన్ నేర్చుకోవాలంటే మహేష్ బాబు దగ్గరే నేర్చుకోవాలి. అంటే క్రమశిక్షణ, ఫ్యామిలీకి ఇవ్వాల్సిన టైం ఫ్యామిలీకి ఇస్తారు. సాయంత్రం 6 అయిన తర్వాత షూటింగ్స్ క్లోజ్, ఇంటికి వెళ్ళిపోతారు. వేరే వ్యాపకాలు లేవు, బయట పార్టీలు ఉండవు, ఏమి ఉండవు. అనేక ఇంటర్వ్యూలు ఆయనే చెప్తూ ఉంటారు. అంటే ఒక ఫ్యామిలీ మ్యాన్గా, సినీ ఇండస్ట్రీలో ఒక హీరోగా ఎక్కడికక్కడ ఆయన పాత్రలకి న్యాయం చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. ఆయన ఆదర్శంగా ఫ్యాన్స్ తీసుకోవాలి. ఆయన యొక్క ఫ్యాన్స్ అందరికీ కూడా, ఆయన యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుతున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు మరిన్ని మంచి సేవా కార్యక్రమాలు చేయాలి. అలాగే నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఒక సినీ హీరో పుట్టినరోజు వేడుకలకి చెప్తా ఉంటాను, హీరోలు అందరూ స్నేహితులే. సినిమా పరంగా పోటీతత్వం ఉంటుందేమో కానీ హీరోలు అందరూ స్నేహితులే. అలాగే ఫ్యాన్స్ అందరూ కూడా స్నేహం భావంతోటే అందరూ కూడా ముందుకు మెలగాలి, అందరూ కలిసికట్టుగా ఉండాలి.
వెళ్ళిపోతుంది.
ఏ హీరో మధ్యన కూడా వైర్యం లేదు, మనం మనం కల్పించుకుంటున్నాయి. కాబట్టి అందరూ కూడా ఏ హీరో అభిమానులు వాళ్ళు కూడా అందరూ కలిసికట్టుగా ఉండాలని నా సూచన ఇస్తూ, ఇంకా మీరు మహేష్ బాబు ఫ్యాన్స్గా మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి సమాజంలోనే అట్టడుగు ఉన్న వర్గాలకి ఆదుకునే కార్యక్రమాలు మీ వంతు పాత్ర పోషించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
50వ జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన స్థానిక శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారికి, అదేవిధంగా మహేష్ బాబు ఫ్యాన్స్కి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఇంట్లో బర్త్డే మర్చిపోతారు కానీ నాని ఈ మహేష్ బాబు బర్త్డే మర్చిపోకుండా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఈ సెంటర్లో చేస్తూ కేక్తో పాటు పేదలకి వస్త్రాలు దానం చేస్తూ మరి అదే పేదలకు మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ సేవా దృక్పథంతో ముందుకెళ్ళాలని మహేష్ బాబు గారి జన్మదినం చేయడం అంటే చాలా సంతోషం.
ఉండు ఉండు ఒకసారి.
ఎందుకంటే ఆయనకి ఈరోజు 50వ జన్మదినోత్సవం, కానీ ఆయన చిన్నపిల్లలకు చేస్తున్నటువంటి హార్ట్ ఆపరేషన్ ఫ్రీగా ఉచితంగా చేస్తున్నటువంటి కార్యక్రమం చాలా గొప్పది. ఆ కార్యక్రమం చేస్తున్న మహేష్ బాబుని మెచ్చుకుంటూ మహేష్ బాబు ఫ్యాన్స్ వారు అందరూ కూడా మంచి మంచి సేవా కార్యక్రమాలు అన్ని సెంటర్లో చేయాలని రాజమండ్రిలో వాడవాడల చేసి ఆ వాడవాళ్ళ మరి మన ఎమ్మెల్యే వాసు గారిని తీసుకెళ్లి వారితో కార్యక్రమం చేయించాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా నా ప్రాణం ఉన్నంత వరకు మహేష్ బాబుతో ఉంటానని ఒక క్యాప్షన్ ఇచ్చాడు నాని. చాలా సంతోషం. ఆ కుర్రవాడికి ఉన్న అభిమానానికి తనకు సొంతంగా చేస్తాడు, ఇంట్లో తీసుకొని డబ్బు ఖర్చు పెట్టుకుని ఎవరికి చందాలు కలగకుండా ఏం లేకుండా సొంతంగా తను చేస్తూ ఉంటాడు. ఇటువంటి కార్యక్రమం చేసినందుకు అతనికి మరొకసారి కృతజ్ఞతలు తెలియపరుస్తూ.
కొద్దిగా వెనక రండి భయ్యా, కొద్దిగా వెనక, కొద్దిగా భయ్యా వెనక రండి. వద్దా కొద్దిగా నువ్వు వెనక రమ్మని చెయ్యి వస్తుంది. దా. Okay sir.